నిన్న ఫోన్లో మాట్లాడాడు. ఈ హుస్సేనాపురం రైతులు అంతా కూడా రిలయన్స్ రోడ్డు విషయంలో ఎవరైనా రైతు కన్సర్ట్ ముందు తీసుకోవాలి. ఇప్పుడు ఆ రైతు భూమిలో రైతు పట్టా ఉందా లేదా అనేది కూడా వదిలిపెట్టాలి. రైతు సాగులో ఉంటే మనం పోయినసారి 2019 నుంచి 2024 వరకు పట్టా లేకపోయినా ఏ రైతు సాగులో ఉంటే వాళ్ళని అందరినీ ఎంక్వైరీ చేసి రైతుల సాగులు ఉండేటోళ్ళకందరికీ డబ్బులు ఇప్పించాం. అంటే రైతు అనేవాడు నష్టపోకూడదనే ఉద్దేశం. ఇప్పుడు ఈ రిలయన్స్ ఇండస్ట్రీలు రావడానికి, ఇండస్ట్రీలు డెవలప్ కావడానికి ఎవరు అగ్నెస్ట్ కాదు. దాంతోపాటు భూములు నష్టపోయిన రైతులను మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఉండాలి. ఇప్పుడు మనం భూమి తీసుకుంటున్నాం, ఆ రైతుకు అన్యాయం జరిగితే ఎట్లా అతని కుటుంబం అవన్నీ వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఆ భూమి మీదనే బతికే పరిస్థితులు ఉంటారు. అటువంటి వాళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం. ఎంత రేట్ ఇస్తున్నావు, ఏం కథ, ముందు మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు మేము రోడ్లు వేస్తాము, మీ ఇష్టము అది ఇది అనేది అంతవరకు మనము ఏదైనా కూడా మనం 2019 నుంచి 24 వరకు ఈ సోలారు తీసుకున్నా ఒకటి తీసుకున్నా రైతులను ఒప్పించే వాళ్ళకి అందరితో మాట్లాడి వాళ్ళకి ఇంత డబ్బులు ఇస్తాం డిసైడ్ చేయించేస్తే మొత్తం ప్రతి ఒక్క రైతు దగ్గర తీసుకున్నాం. మనం తాండా తీసుకుంటే తాండా రైతులు మాకు ఇంత రేటు కావాలంటే వాళ్ళు మాకు 15 లక్షలు కావాలంటే వాళ్ళ కంపెనీలతో మాట్లాడి మీరు ఖచ్చితంగా 15 లక్షలు ఇవ్వాలని వాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు డబ్బులు. అంటే మనం రైతులకు వాళ్ళని కూర్చోబెట్టుకొని రైతులకు ఎంత డబ్బులు వాళ్ళు అడిగినంత డబ్బులు వాళ్ళకు మధ్యన కంపెనీ వాళ్ళకు మధ్యన మీడియా కొద్దిగా ఎక్కువ తక్కువ చేసి వాళ్ళకందరికీ కూడా రైతులను సాటిస్ఫాక్షన్ చేసి వాళ్ళకందరికీ భూములు ఇచ్చేయగలం. అందుకే ఈరోజు వరల్డ్లోనే మనం దగ్గర దగ్గర ఈ ఏషియాలోనే ఫేమస్ అయిన గ్రీన్ కో కంపెనీ మనం వితిన్ 1.5 years 2 yearsలో కంప్లీట్ చేసినామంటే రైతులందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్కరు కలిసికట్టుగా వచ్చినారు కాబట్టి మనం చేయగలిగినాం. అందుకే నేను ఇండస్ట్రీలో ఉండే వాళ్ళందరినీ కూడా కోరేది ఒకటి, మీరు రైతులను కడుపులు కొట్టద్దండి. మీరు రైతులను కూర్చోబెట్టి వాళ్ళకు ఒకవేళ మీకు అవసరం అనుకుంటే తీసుకోండి, కానీ వాళ్ళకు రైతులకు డబ్బులు ఇవ్వకుండా ఎవరో యా నాయకుడు చెప్పినాడో ఆ నాయకులకు మేము రోడ్డు ఇచ్చేస్తాము, రోడ్డు ఫార్మేషన్ చేస్తాము, డబ్బులు మళ్ళీ ఇస్తామంటే అది ఎంతవరకు ఒప్పుకునేది కానే కాదు. ముందు రైతుకు మీరు ఎక్కడ వేస్తున్నారో ముందు ఆ రైతుతో మాట్లాడండి. ఆ రైతుకు మీరు ఏమి ఇస్తారో చెప్పండి, మీరు తీసుకోండి. దానికి ఎవరు అగ్నెస్ట్ కానే కాదు డెవలప్మెంట్కు. కానీ ఈ విధంగా దౌర్జన్యంగా మేము డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా అని మీరు ఊరుకొనాలా, మేము రోడ్లు ఫార్మేషన్ చేస్తామంటే మాత్రం అది ఇది ప్రజాస్వామ్యంలో పద్ధతి మంచిది కాదు. రైతులకు మాట్లాడండి. దాంతోపాటు రైతులకు వాళ్ళకి మీరు ఏమి ఇస్తున్నారో చెప్తే రైతులందరూ ఇప్పుడు కొంతమంది కాలువలో పట్టాలు పోతున్నాయి. ఆ పట్టాలు అన్నీ కూడా మనము వాళ్ళకు పట్టాలు, హౌస్ సైట్స్ పట్టాలు మనం చూపించాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ బీదోళ్ళు. వాళ్ళు ఆ ఎలక్షన్ ముందర ఇచ్చినాం కాబట్టి వాళ్ళు ప్లాట్లు వాళ్ళకి అందరికి కూడా మొత్తం మనం లాటరీ ఎత్తి వాళ్ళకి అందరికి కూడా వారి నెంబర్లు ఇవ్వాల్సిన పరిస్థితి. అప్పుడు ఎలక్షన్ అంతలేక మనం చేయాలనుకున్న లోపల ఎలక్షన్ కోడ్ రావడంతో చేయలేకపోయినాము. దాన్ని ఇమ్మీడియట్గా మనం వాళ్ళకు కూడా న్యాయం జరగాల్సిన పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇండస్ట్రీస్ కూడా ఏదైనా కూడా ఏ ఊరు దగ్గర ఉంటే ఆ ఊరులకు ల్యాండ్ రైతు ఓనర్లు ఎవరో నష్టపోతున్నారో ఆ కుటుంబంలో విద్యా అర్హతలు కలిగిన వాళ్ళకు ఉండే అర్హతను బట్టి వాళ్ళకి ఇప్పుడు ఏ 10th class చదివినాడు, దాంట్లో ఏ ఉద్యోగం ఉందంటే, లేకుంటే డిప్లొమా కానీ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకు దాన్ని బట్టి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన పరిస్థితి. అది కాకుండా ఎవరో చెప్తున్నారు మేము చేస్తామనేది కానే కాదు. ముందు ఖచ్చితంగా ఏ రైతు భూమి నష్టపోయినాడో ఆ రైతు కుటుంబానికి ఆ ఊర్లో ఆ మూడు గ్రామాలు బ్రాహ్మణపల్లె, తిప్పాయపల్లె, శకునాల వీళ్ళకందరికీ కూడా 70% ఉద్యోగాలు లోకల్కి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ముందు ఏందో మేము ఎంప్లాయ్మెంట్ అది ఇది అనేది, ఎంప్లాయ్మెంట్ ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఆ ఊర్లో ఉండేటోళ్ళు ఏమన్నా ఎంప్లాయ్మెంట్ ఏమన్నా తీసుకొని ఉంటారా? అవన్నీ కాదు. కానీ ముందు ఖచ్చితంగా వాళ్ళకి ఎవరెవరికైతే అర్హత ఉందో ఆ అర్హతను బట్టి వాళ్ళు ఇవ్వాలి. లేదు ఎవరో యా లీడర్ చెప్తే మేము ఆ కాంట్రాక్ట్లు ఇస్తాము, ఈ పార్టీ వాళ్ళకి ఏమో వాళ్ళకి ఇస్తామనేది పద్ధతి కాదు. ఇండస్ట్రీస్ నడుపుకునే వాళ్ళు ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు అందరూ అవసరం కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోమని కాదు, ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తాను.